Breaking news, Telangana రాజకీయం వేడెక్కింది. bhatti vikramarka సెంట్రిక్గా ఇప్పుడు కాంగ్రెస్లో కొన్ని ఆరోపణలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఆయన కొంతమంది మంత్రులతో కూడా భేటీ అయినట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు ప్రజాభవన్లో మొత్తం ముగ్గురు మంత్రులతో ఆయన భేటీ అయినట్టు తెలుస్తూ ఉన్నది. మరి ఈ భేటీలో భాగంగా ఏ అంశాలపైన వారు మాట్లాడుకున్నారు, ఏ అంశాల గురించి వారు చర్చించారు అనే వార్తలు ఇప్పుడు రకరకాల అభిప్రాయాలతోటి ఇప్పుడు బయట ప్రచారంలో ఉంటున్నాయి. ముఖ్యంగా bhatti vikramarka గారు రేవంత్ రెడ్డి గారి మీద కోపంతో వారితో మీటింగ్ పెట్టారా అన్న అనుమానాలు కొంతమంది వ్యక్తం చేస్తూ ఉంటే, లేదు రాబోయే మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి వాటిపైన సమీక్షించేందుకే ఆ మీటింగు అనేది మరికొంతమంది అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ భిన్న అభిప్రాయాలు రావడం వెనక bhatti vikramarka గారి పేరు ఇప్పుడు వార్తల్లో ఎంత వైరల్గా మారిందో అందరికీ తెలిసిందే. నైని బొగ్గు వ్యవహారంలో bhatti vikramarka గారి పేరును ఒక పత్రిక తీసుకురావడంతో ఈ మొత్తం వివాదానికి కారణమని చెప్పవచ్చు. ఇక ఆయన సాధారణంగా మంత్రులతో కలిసిన, ఎమ్మెల్యేలతో కలిసిన ఈ దీని వెనకాల, ఆ సమావేశం వెనకాల ఏదో భట్టి గారి వ్యూహం ఉంటుండే ఉండి ఉంటుంది, భట్టి గారు ఏదో పన్నాగం పన్నుతున్నారు అని చెప్పేసి అందరూ అనుమానించే స్థాయికి ఇప్పుడు ఆ వార్త అనేది చేరిపోయింది. మొత్తానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో ముగ్గురు మంత్రులు uttam kumar reddy, sridhar babu, adluri lakshman సోమవారం రాత్రి ప్రజాభవన్లో భేటీ అయ్యారు. లోక్ భవన్లో గవర్నర్ నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమంలో పాల్గొన్న తరువాత నలుగురు నేరుగా ప్రజాభవన్కి వెళ్లడం విశేషం. అక్కడ కొంతసేపు రాష్ట్ర రాజకీయాలు, మున్సిపల్ ఎన్నికలపై చర్చించినట్టు తెలుస్తోంది. అంతకుముందు సోమవారం మధ్యాహ్నం జగిత్యాల మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి మంత్రి ఉత్తమ్ నివాసానికి వెళ్లి ఆయనతో కొద్దిసేపు ముచ్చటించిన విషయం తెలిసిందే. నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గానికి మున్సిపల్ ఎన్నికల పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న ఉత్తమ్ ఆయనతో చర్చించారు. జగిత్యాల్లో కూడా ఈ లోక్సభ పరిధిలోనే ఉన్నందున జీవన్ రెడ్డి తన అభిప్రాయాలు చెప్పినట్లు తెలుస్తోన్నది. మున్సిపల్ ఎన్నికల నేపథ్యంలో నాయకుల మధ్య ఉన్న విభేదాల పరిష్కారంపై మంత్రుల భేటీలో చర్చించినట్లు కూడా తెలుస్తా ఉన్నది. సింగరేణి సంస్థలో నైని బొగ్గుగని టెండర్ల రద్దు విషయంలో జరుగుతున్న ప్రచారంపై కాసేపు వారు చర్చించుకున్నట్లు సమాచారం. పారదర్శకత కోసమే ఆరోపణలు రాగానే నైని టెండర్లను రద్దు చేసినట్లు మంత్రులతో bhatti vikramarka గారు చెప్పినట్లు తెలుస్తా ఉన్నది. అయితే వీరి కలయిక వెనకాల ఉద్దేశం సదుద్దేశమే అయినప్పటికీ ఇప్పుడు జరుగుతున్న ఈ రాజకీయ నేపథ్యంలో వారు కలిసి సమావేశం అవ్వడం అనేది పలు అనుమానాలకైతే తావిచ్చింది. అయితే bhatti vikramarka గారు కాంగ్రెస్ పార్టీని వెన్నంటి ఉంటారు, కాంగ్రెస్ పార్టీతో ఆయన నడుస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీని ఎందరు వీడినా ఆయన కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ఆయన బలంగా నిలబడ్డారు. ఇలాంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీని బట్టి వీడుతారు అన్న ప్రచారాన్ని చాలా సునాయాసంగా ఆయన కొట్టి వేసే ఆవశ్యకత కూడా ఉంటుంది. కాబట్టి ఆయన మంత్రులతో మీటింగ్ పెట్టినా, ఎమ్మెల్యేలతో మీటింగ్లు పెట్టినా కాంగ్రెస్ పార్టీ యొక్క లాభం కోసం, అలాగే ప్రభుత్వం చేయాల్సిన విధుల కోసం, ప్రజలకు అందాల్సిన లబ్ధి కోసం తప్ప ఆయనకు వేరే ఏ ఉద్దేశం ఉండదు ఉండదు అని చెప్పేసి ఆయన సన్నిహితులు కూడా చెప్తా ఉన్నారు. ఇటీవల ఆయన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ చాలా క్లియర్గా చెప్పారు, bhatti vikramarka అంటే ఎవరు తక్కువ అంచనా వేయొద్దు, ఎన్నో ఒడిదుడుకులను, ఎన్నో ఎదురు దెబ్బలను, ఎన్నో ఎత్తుగడలను ఎదుర్కొని వాటిని వాటిని అన్నిటినీ సమూలంగా వాటిని ఎదుర్కొని ఈ స్థాయికి వచ్చాను. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నానంటే అది మామూలు విషయం కాదు. ఎన్నో అవకతవకలను చూశాను, ఎంతో మందిని చూశానని చెప్పేసి ఆయన చాలా ప్రస్ఫుటంగా ఆ ప్రెస్ మీట్లో భాగంగా మాట్లాడుకుంటూ వచ్చారు. కాబట్టి bhatti vikramarka గారి వస్తున్న అంటే ఆయన మీద వస్తున్న ఆరోపణలన్నీ చాలా ఈజీగా కొట్టివేయదగినాయి అని చెప్పేసి ఇప్పుడు తాజా సమాచారం అయితే అందుతూ ఉన్నది. చూడాలి మరి రేవంత్ రెడ్డి గారు పర్యటన ముగించుకొని తెలంగాణలో అడుగుపెట్టిన తర్వాత రాజకీయాల్లో ఏదైనా మార్పులు ఉంటాయా? మరి మున్సిపల్ ఎన్నికల్లో bhatti vikramarka గారి స్ట్రాటజీ ఎలా పనిచేస్తుంది, ఎన్ని ఎన్ని స్థానాలను కాంగ్రెస్ ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది అనేది వేచి చూడాలి.